జై యాదవ, జై యాదవ, గోపాలకృష్ణ భగవాన్ की జై యాదవ, జై యాదవ, జై యాదవ, జై యాదవ,
జై మాధవ, జై మాధవ. జై. జై మాధవ, జై మాధవ, జై మాధవ, జై మాధవ.
ఉంటే బాగుంటుంది.
ఫోన్
రా వంశీ.
ఓకేనా?
యాదవ.
జై మాధవ, జై మాధవ.
జై యాదవ, యాదవ సంఘము చావుని ఉప్పర్గూడ ఆధ్వర్యంలో నిర్వహించేటువంటి యొక్క సదర్ మేళా ఈ సంవత్సరము 21వ తేదీ మంగళవారం రోజు రాత్రికి సైదాబాద్ మెయిన్ రోడ్ చంచల్గూడ జైలు వద్ద ఈ యొక్క కార్యక్రమం రూపకల్పన చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, దీపావళి మరుసటి నాడు జరిగేటువంటి యొక్క సదర్ మేళా ఉత్సవాల్లో భాగంగా ఈ యొక్క యాదవ సంఘం మరి చారిత్రక నేపథ్యం ఉన్నటువంటి సంస్థ. నిజాం ప్రభుత్వం కాలం నుండి, నిజాం గవర్నమెంట్ కాలం నుండి కూడా ఈ యొక్క సదర్ మేళా ఈ ప్రాంతంలో జరుగుతుంది. నగరంలోనే మరి ప్రఖ్యాతగాంచినటువంటి యొక్క సైదాబాద్ చంచల్గూడ జైలు వద్ద జరిగేటువంటి యొక్క సదర్ మేళా. కాబట్టి ఈ సంవత్సరం కూడా ఈ యొక్క ఉత్సవాలు చాలా పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడానికి యావత్తు యాదవ సంఘం కమిటీ అంతా కూడా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అదే రకంగా ప్రభుత్వం కూడా లాస్ట్ ఇయర్ ఈ యొక్క యాదవ సంఘం చేసేటువంటి, యాదవ్ చేసేటువంటి సదర్ మేళాను తెలంగాణ రాష్ట్ర పండుగగా మరి వారు ప్రకటించడం జరిగింది. దాన్ని పూర్తిగా యాదవ సంఘం చావుని ఇప్పుడు కూడా స్వాగతిస్తుంది. ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ గారు, అదే రకంగా యాదవ సంఘం పెద్దలు అంజన్ కుమార్ గారి యొక్క చొరవతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ప్రకటన చేయడం, అదే రకంగా ఈ సంవత్సరము దీనికి సంబంధించినటువంటి రాష్ట్ర పండుగ జరిగినటువంటి ఈ యొక్క ఉత్సవానికి అన్ని ప్రభుత్వ విభాగాలు కూడా పనిచేయాలని, ఈ యొక్క ఏర్పాట్లలో వారి భాగస్వామ్యం కూడా ఉండాలని మీ ద్వారా నేను కోరుకుంటూ, ముఖ్యంగా పోలీసు వ్యవస్థ కూడా ఈరోజు లా అండ్ ఆర్డర్ దృష్ట్యా ఈ యొక్క సదర్ మేళాన్ని చూడకుండా ఈ యొక్క చారిత్రక ఉత్సవాన్ని ఈ నగరమే కాదు యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క ఉత్సవాలు చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి సందర్భంలో తెలంగాణ చరిత్రలో ఈ యొక్క ఉత్సవం కూడా ఒక అంతర్భాగం కాబట్టి మనందరం కూడా సమన్వయంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. ఎక్కడ కూడా పర్మిషన్ల పేరు మీద వేధించవద్దు. అదే రకంగా యాదవ సోదరులు కూడా సమయానికి ఈ యొక్క సదర్ మేళాను సుమారుగా 8:30 గంటల ప్రాంతంలో బయలుదేరి ఈ యొక్క ఉత్సవాన్ని 12-1 గంటల వరకు కూడా దీన్ని పూర్తి చేయవలసినటువంటి మా అవసరం మనందరి మీద ఉంది. ఎందుకంటే తెల్లవార్లు 3, 4, 5 కూడా జరుగుతుంది. ఇది మంచి సంకేతం కాదు. ఈ యొక్క ఉత్సవం బ్రహ్మాండంగా జరగాలంటే చక్కటి వాతావరణంలో ఎంతోమంది యాదవులే కాదు అనేక మంది యాదవ సమాజం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించడానికి తమ పిల్ల పాపలతో వస్తారు. కాబట్టి మనమందరం కూడా సమయానికి వస్తే కనుక బాగుంటుంది అనేటువంటిది ప్రతిసారి యొక్క మరి విషయం లోపల మీరందరూ కూడా తెలియజేసినప్పటికీ ఇక్కడ కూడా దీని మీద స్పందన లేదు. కాబట్టి ఈ సంవత్సరమైనా సరే ఈ యొక్క ఉత్సవానికి ఈ యొక్క ఉత్సవాల ద్వారా ఈ యావత్ తెలంగాణకి వన్నె తెచ్చేటువంటి పనిలో మనందరం కూడా భాగస్వామ్యం కావాలని తెలియజేస్తూ జై యాదవ, జై జై యాదవ, ధన్యవాదాలు.
జై మాధవ, జై యాదవ.